బాత్పాటి Seshu, బాత్పాటి Seshu, బాత్పాటి Seshu. మన భారతదేశ పౌరులు 130 కోట్ల పౌరులందరికీ కూడా, అలాగే ప్రపంచ దేశాలు ఉన్న 900 కోట్ల ప్రజలు కూడా అనంతకోటి నమస్కారాలు చేస్తూ, ప్రపంచంలో ఉన్న 900 కోట్ల ప్రజలకు కూడా అనంత నమస్కారాలు చేస్తూ పాదాభివందనం చేస్తున్నాను. ఈ రోజున అమెరికా నుంచి వచ్చే దిగుమతుల మీద ఏ సుంకం లేదు. మన దేశాన్ని నుంచి వెళ్ళే ప్రతి వస్తువు మీద కూడా 40% సుంకం ఉంది అమెరికా. అలా ఇప్పుడున్న అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ విధించాడు. అమెరికా నుంచి వచ్చే ఏ వస్తువు మీద కూడా, దిగుమతుల మీద కూడా మన భారతదేశం సుంకం విధించకుండా ఆ కండిషన్ మీద అతను ట్రంప్ మన భారతదేశం నుంచి వెళ్ళే ఎగుమతుల మీద 40% అంటే 100కి 40 రూపాయలు ఎక్స్ట్రా సుంకం విధించాడు. మరి ఈ రోజున మన భారతదేశాన్ని నుంచి వెళ్ళే గల్ఫ్ దేశాలకు వెళ్ళే కార్మికులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, అక్కడ పనిచేసుకునే సాంకేతిక విజ్ఞానాలు కానివ్వండి, అలాగే విదేశాల నుంచి వచ్చే మన యాత్రికులు కానివ్వండి, ఇంకో ఏఎన్ఆర్లు కానీ బంగారం తెచ్చుకుంటుంటే ఎందుకు వీళ్ళు అడ్డుకుంటున్నారు? అందుకని బంగారం దిగుమతుల మీద మన కేంద్ర ప్రభుత్వం అంటే మన ప్రియమైన మోదీ గారు, అలా కేంద్ర ఆర్థిక మంత్రి గారు కూడా బంగారం దిగుమతుల మీద నిషేధం ఎత్తివేయాలి. కాలితే మీరు సుంకాలు వసూలు చేసుకోండి. ఇప్పుడు గల్ఫ్ దేశాలకు వెళ్ళిన వాళ్ళు అందరూ డబ్బు తెచ్చుకోరు కదా. చాలామంది మన భారతదేశంలో 30 కోట్ల మంది, 130 కోట్లు, 30 కోట్ల మంది విదేశాల్లోనే ఉన్నారు. అక్కడి నుంచి వీళ్ళు బంగారం తెచ్చుకోవచ్చు, వజ్రాలు తెచ్చుకోవచ్చు, వెండి తెచ్చుకోవచ్చు, ఏమన్నా తెచ్చుకుంటారు. ఆ తెచ్చుకున్న మీద మన భారతదేశంలో కస్టమ్ అధికారులు తేనవట్లేదు, నిషేధం పెట్టారు. బంగారం మీద నిషేధం ఎత్తివేస్తే మన భారతదేశం అంతా కూడా బంగారమయం అయిపోతుంది. అందుచేతను మన భారతదేశం వచ్చే ఏ ఎన్ఆర్ఐలు కానీ, ఎఫ్టీఐలో పెట్టుబడులు పెట్టే వాళ్ళు కానీ, మన భారతదేశ పౌరులు కానీ విదేశాల నుంచి బంగారం తెచ్చుకుంటే నిషేధాన్ని ఎత్తేసి సుంకాలు విధించుకోండి. ఇప్పుడు అమెరికా దిగుమతుల మీద ఎందుకు మీరు సుంకాలు విధించట్లేదు? అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్కి భయపడుతున్నారు మీరు. మీరు మోదీ గారు కానీ, కేంద్ర ఆర్థిక మంత్రి కానీ, కేంద్ర మంత్రివర్గం అంతా కూడా ట్రంప్కు ఈ రోజున భయపడుతుంది. ఎందుకని? అందుచేతను మన భారతదేశం వచ్చే గల్ఫ్ దేశాలు వచ్చే మన భారతీయులు కానీ, ఎన్ఆర్ఐలు కానీ విదేశీయులు కానీ బంగారం తెచ్చుకుంటే చక్కగా మన భారతదేశం అంతా అమ్ముకోవచ్చు. చక్కగా మన భారతదేశం బంగారం మయమైపోతుంది. 10 గ్రాముల బంగారం 2000 అయిపోతుంది. ఈ రోజున 1,78,000కి వెళ్ళిన 10 గ్రాముల బంగారం 24,000 తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయింది? ఎవరు కొంటారు? జనవరి నుంచి మన భారతదేశంలో కోట్లాది వివాహాలు జరుగుతాయి, అమ్మాయిల వివాహాలు. మీరు మన మోదీ గారు బేటీ బచావో బేటీ పటావో అంటున్నారు కదా, మరి మన భారతదేశం అంతా కలిగితే ఒక జనవరి నుంచి మే వరకు కూడా కోట్లాది అమ్మాయిల వివాహాలు జరుగుతాయి. అమ్మాయిల మీద జాలి చూపించి, అమ్మాయిల మీద అభిమానం చూపించి, ఎందుకంటే అన్ని మతాల వారికి కూడా బంగారం అవసరం. బంగారం బహుమతిగా ఇస్తారు. ఒక ఉంగరం కానివ్వండి, ఒక నెక్లెస్ కానివ్వండి, మంగళసూత్రాలు కానివ్వండి, ముస్లింలైనా క్రైస్తవులైనా మొత్తం భారతదేశంలో అన్ని మతాల వారు కూడా బంగారం ఇవ్వాలి ఖచ్చితంగా అమ్మాయి పెళ్లి చేసినప్పుడు. అంచేతను బంగారం మన భారతీయులు కానీ, భారతదేశం నుంచి వెళ్ళే మన భారతీయులు కానీ, విదేశీయులు మన భారతీయ విదేశీయులు కానీ బంగారం తెచ్చుకుంటే నిషేధం ఎత్తివేసి కావాలంటే మీరు సుంకాలు విధించుకోండి. మన ప్రపంచంలో ఉన్న 900 కోట్ల ప్రజలు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మరొక్కసారి మన శ్రీవారి మన తిరుపతి దేవస్థానం వారు సామూహిక వివాహాలు జరిపించేవారు. అప్పుడు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, జగన్ నాన్నగారు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. కరుణాకర్ భూమన కరుణాకర్ చైర్మన్గా ఉన్నప్పుడు మన భారతదేశంలో ఉన్న అన్ని కళ్యాణ మండపంలో కూడా సామూహిక వివాహాలు జరిపించేవారు. బంగారం మంగళసూత్రాలు వాళ్ళే ఇచ్చేవారు, పట్టు వస్త్రాలు వాళ్ళే ఇచ్చేవారు, చుట్లు వాళ్ళే ఇచ్చేవారు. అలాగే 20 మందికి భోజనం కూడా పెట్టేవారు వాళ్ళు. అలాగా అమ్మాయిల మీద అభిమానం చూపించి, జాలి చూపించి మన శ్రీవారి దేవస్థానం వారు, తిరుపతి దేవస్థానం వారు భారతదేశంలో అన్ని కళ్యాణ మండపంలో సామూహిక వివాహాలు జరిపించాలి. ముఖ్యంగా మన కీర్తి చేసులు మన తమిళనాడు ముఖ్యమంత్రిగా చేసిన జయలలిత గారు లక్షల వివాహాలు చేశారు. అలాగే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి మహిళా గవర్నర్కి వచ్చిన కుముద్బెన్ జోషి గారు కూడా ప్రతి నగరంలో సామూహిక వివాహాలు జరిపించారు. ఇవన్నీ కూడా అమ్మాయిల కోసమే చేశారు వాళ్ళందరూ. ఈ రోజున మోదీ గారు అంటున్నారు బేటీ బచావో బేటీ పడావో అన్న జరగదు అది. ఎందుకంటే విద్యా వైద్యం కూడా ఖరీదైపోయింది, కళ్యాణం చేయటం కూడా అత్యంత ఖరీదైపోయింది. కాబట్టి విదేశాల నుంచి వచ్చే బంగారం మీద దిగుమతులు తీసివేయాలి. అలాగే మన శ్రీవారి లడ్డూ మీద వివాదం ఈ రోజుతోటి ఇంకా దాన్ని బంద్ చేయాలి. ఎందుకంటే ఒక ఆ లడ్డూ ప్రసాదం మీద ఆంగ్లేయులు కానివ్వండి, విదేశీయులు కానీ ఎన్నో పరీక్షలు జరిపారు, పరిశోధనలు చేశారు, మైక్రోస్కోపులతో కూడా చూశారు ఆ రుచి ఎలా వస్తుందని, ఆ తిరుపతి లడ్డూ రుచి ఎలా వస్తుందని విదేశీయులు, ఆంగ్లేయులు కానివ్వండి, అమెరికా వాళ్ళు కానీ, ఫ్రాన్స్ అన్ని దేశాల వారు కూడా ఆ లడ్డు తిని అసలు ఆ రుచి దానికి అంత టేస్ట్ ఎందుకు వస్తుందని చెప్పి మైక్రోస్కోప్ కూడా పరీక్షలు చేశారు. అటువంటి ఆ శ్రీవారి ఆ తిరుపతి దేవస్థానం వారి లడ్డూని విమర్శించడం ఈ రోజుతో మీరు బంద్ చేయాలి. లేకపోతే ప్రపంచంలో ఉన్న 900 కోట్ల మంది బాధపడతారు. ఎందుకంటే ఆ శ్రీవారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఒక్క భారతదేశానికే దేవుడు కాదు, ప్రపంచానికే దేవుడు. ఆయన ప్రపంచంలో అత్యంత ధనవంతుడైన దేవుడు ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారే. అంచేతను ఎంతోమంది విదేశీయులు ఆ తిరుపతి దర్శించి ఆ లడ్డూ ప్రసాదాన్ని కొనుక్కుని కావాలని తింటున్నారు. ఎప్పుడైతే ఇప్పుడున్న చంద్రయ్య ఆ లడ్డూ ప్రసాదాన్ని విమర్శించాడో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఎన్నో గొడవలు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అసలు ఖాళీ లేదు, ఈ గొడవలతోటే సరిపోతుంది వాళ్ళకి. అలాగే ఇంకా ఆ శ్రీవారి తిరుపతి దేవస్థానం దర్శనానికి కోట్లాది మంది వెళ్తారు, ఇంకా ఎక్కువైపోయారు. ఇప్పుడు లడ్డూ ప్రసాదం కూడా అమ్మకం ఇంకా ఎక్కువైపోయింది. అందుచేతనం ఇప్పుడున్న చంద్రయ్య కూడా ఆ లడ్డూ ప్రసాదం మీద విమర్శలు ఆఫ్ చేసి మన భారతదేశ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని, అలాగే మన ప్రపంచంలో 900 కోట్ల ప్రజలకి, మన భారతదేశంలో 130 ప్రజలకి మరొక్కసారి అనే అనంతకోటి నమస్కారాల పాదాభివందనం చేస్తూ బాత్పాటి Seshu జై హింద్.